హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి పొందే రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలుపుతూ రెండు పథకాలను ఒకేసారి రైతుల ఖాతాలలో విడుదల చేస్తామని అయితే తెలిపింది. ఇక ఈ పథకానికి సంబంధించి చివరి తేదీ అనేది కూడా పథకానికి సంబంధించి చివరి తేదీ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి పొందేందుకు గత నెల 30 వరకు వెబ్ల్యాండ్లో నమోదైన రైతుల భూమి ఖాతాలకు అర్హత కల్పించినట్లు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. అన్నదాత సుఖీభవ అర్హతపై రైతులు ఫిర్యాదులను ఈ నెల 10వ తేదీ వరకు రైతు సేవా కేంద్రాల ద్వారా స్వీకరించి సమస్యలు పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. మొదటి దశలో ప్రాథమిక దశలో తిరస్కరణకు గురైన రికార్డులు, రెండో దశలో ధృవీకరణ అనర్హతకు గురైన రికార్డులు గ్రివెన్స్ మాడ్యులేషన్లో పొందుపరిచినట్లు చెప్పారు. దీంతో పాటు తహసీల్దార్ లాగిన్లో పెండింగ్ ఉన్న రైతులను కూడా గ్రివెన్స్ మాడ్యూల్లో చేర్చినట్లు తెలిపారు. వీటిపై రైతు సేవా కేంద్రం నుంచి జిల్లా స్థాయి వరకు వ్యవసాయ అధికారులు అవగాహనతో ఉండాలని అయితే ఆయన సూచించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు శుభవార్తనైతే తెలిపింది. పిఎం కిసాన్ నిధులు అనేది కూడా ఈ నెల 10వ తేదీ వరకు గడువు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెల 10వ తారీఖు లోపు వెంటనే ప్రతి రైతు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే ఆ రైతులను కూడా తొలగిస్తూ ఈ రెండు పథకాలకు కూడా సమయం అనేది కూడా ముగిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 10వ తారీఖు వరకు రెండు పథకాలకు సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెల 10వ తారీఖు లోపల ఎవరైతే రైతులు అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అర్హులుగా కాని వారు ఎవరన్నా ఉన్నట్లయితే వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే విజ్ఞప్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ఒకటి కేంద్ర ప్రభుత్వం. ఈ పథకాలకు సంబంధించి ప్రతి రైతు ఖాతాలలో 7,000 రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 15వ తారీఖున జమ అవుతాయి. కాబట్టి ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోని వారు లేదా ఆన్లైన్లో తమ పేరు అనేది కూడా చూపించినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలను సంప్రదించి పూర్తి వివరాలు అనేది కూడా తెలుసుకోండి. ఒకవేళ మీకు ఆన్లైన్లో మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింకులు అనేది కూడా ఇస్తున్నాను. ఆ లింకులు అనేది కూడా ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. క్రిందటి వీడియోలో కూడా లింకులు ఉన్నాయి. ఆ వీడియోలో కూడా చూసి చివరిదాకా చూసి ఆ లింక్ అనేది కూడా ఎలా ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలో కూడా తెలియజేశాను. పూర్తిగా వీడియోని చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా వెంటనే కూడా వివరాలు అనేది కూడా తెలుసుకొని మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోండి. ఒకవేళ మీకు ఆ స్టేటస్లో కూడా ఇనెలిజిబుల్ అనేది కూడా చూపిస్తున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకుని రైతులందరికీ కూడా ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. ఇక మరి 2 రోజులు మాత్రమే గడువు ఉంది కాబట్టి 10వ తారీఖు లోపల ఎవరైతే రైతులు అర్హత పొంది ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఒక్కొక్క రైతుకు గాను ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రెండు పథకాలకు సంబంధించి జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.